వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ, మన కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా సొంత రాష్ట్రం గుజరాత్ ఎప్పుడు వార్తల్లో ఉంటుంది. గుజరాత్ మోడల్ని దేశానికి ఆదర్శంగా చూపించడానికి బీజేపీ ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంది. గుజరాత్ మోడల్లో ఉన్న లోపాలు అనేక సార్లు బయటపడ్డ వార్తలను కూడా మనం చూసాం. ఇప్పుడు గుజరాత్కి సంబంధించిన ఒక కుంభకోణం, మనీ లాండరింగ్ ఇష్యూ, ఒక పరిశోధనా సంస్థ దైనిక్ భాస్కర్ అనే ఒక వెబ్సైట్ పరిశోధన జర్నలిస్టు అక్కడ జరుగుతున్న అనామక పార్టీల పేరుతోటి, డమ్మీ పార్టీల పేరుతోటి జరుగుతున్న మనీ లాండరింగ్, ఆ మనీ లాండరింగ్ వెనకున్న రాజకీయ పార్టీ అధికార పార్టీ అని ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. అయితే ఈ న్యూస్ సహజంగా మోడీ మీడియాకు పట్టదు. ఈ న్యూస్ని వేరే ఛానళ్ళు కూడా ప్రచారం చేయని పరిస్థితి ఈ దేశంలో ఉన్న దౌర్భాగ్యం. ఈ దైనిక్ భాస్కర్ అనే ఒక పరిశోధన జర్నలిస్టు ఒక వెబ్సైట్ నిర్వహిస్తున్నాడు. ఆయన కొన్ని సంచలన విషయాల్ని బయట పెట్టడం జరిగింది. అవేంటో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఈ బయట పెట్ట ఒక 3 రోజులైనా కానీ ఇప్పటిదాకా ఆ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి బీజేపీ నుంచి కానీ లేదు కేంద్ర ప్రభుత్వం కానీ ఆ బయట పెట్టిన నివేదిక తప్పు అని ఎక్కడా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఎవరు ఖండించలేదు. అంటే ఆ జర్నలిస్టు బయట పెట్టిన విషయాలు వాస్తవం అని బీజేపీతో సహా అంగీకరిస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఏంటి విషయాలు, ఏముంది దాంట్లో అనేది ఒకసారి చూద్దాం. మనందరికీ తెలుసు, ఎన్నికల వ్యవస్థలో ఫండ్ రేజింగ్ కోసం బీజేపీ ఒక విధానాన్ని తీసుకొచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతోటి పెద్ద ఎత్తున దేశంలో అవినీతికి పాల్పడిందని గతంలో సుప్రీంకోర్టులో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే ఒక్కసారి ఈ వివరాలను చూద్దాం. ఈ వివరాలు వింటే మనకు అసలు ఈ కుంభకోణం ఎలా జరిగింది తెలుస్తుంది. ఎన్నికల కమిషన్ బయటపెట్టిన వివరాలు ఏప్రిల్ 12, 2019 నుంచి జనవరి 24, 2024 వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో దేశంలో వివిధ పార్టీలకి ఎన్నికల బాండ్ల ద్వారా వచ్చిన ఫండ్స్ వివరాల్ని బయటపెట్టడం జరిగింది. ఆ ఫండ్స్ వివరాలను ఒకసారి చూద్దాము. దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీకి ఎక్కువ వచ్చినాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో 6,060 కోట్లు బీజేపీకి వచ్చినాయి, అంటే 47% బీజేపీకే ఫండ్స్ వచ్చినాయి. దాని తర్వాత ఉన్న second party Trinamool Congress party, ఈ పార్టీకి వచ్చింది 5 సంవత్సరాల్లో 1,609 కోట్లు, అంటే 12%. దాని తర్వాత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 1,421 కోట్లు, సో 11%. దాని తర్వాత బీఆర్ఎస్ తర్వాత బీజేడీ, డిఎంకే, వైఎస్ఆర్ ఇట్లాంటి పార్టీలకు సంబంధించి 500 కోట్ల వరకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ వివరాలు మీకు ఎందుకు చెప్పానంటే, ఈ దేశంలో అధికారంలో ఉన్న పార్టీలు ఇవి, అంటే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టీలు బీజేపీ కానీ లేటు కాంగ్రెస్ నేషనల్ పార్టీ, ప్రాంతీయ పార్టీలు కూడా తృణమూల్ కాంగ్రెస్ బెంగాల్లో అధికారంలో ఉంది, కాంగ్రెస్ కూడా 2-3 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, బీఆర్ఎస్లో గతంలో మన తెలంగాణలో కూడా అధికారం ఉంది. ఈ పార్టీలకు వచ్చిన వివిధ రాష్ట్రాల నుంచి లేదా వివిధ దేశాల నుంచి వచ్చిన ఎన్నికల యొక్క బాండ్ల యొక్క ఫండ్స్ని మనం ఒకసారి చూసాం. అయితే ఇప్పుడు వీటిని ఎందుకు చదివాను నేను అంటే, గుజరాత్కు సంబంధించిన ఎన్నికల బాండ్ స్కామ్ ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అక్కడ అనామక పార్టీలు 10 ఉన్నాయి. ఈ 10 పార్టీలకు సంబంధించి గుజరాత్లో ఉన్న ఈ ఒక ప్రాంతీయ పార్టీలు. ఈ 10 ప్రాంతీయ పార్టీలకి 2019 నుంచి 24 వరకు, అంటే 2019లో పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి, తర్వాత 2024లో పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి, తర్వాత 2022లో గుజరాత్లో కూడా అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి. అంటే 3 ఎలక్షన్స్ జరిగినాయి గుజరాత్లో. ఈ 3 ఎలక్షన్స్ కాలంలో అక్కడున్న 10 పార్టీలకి ఈ ఎన్నికల ఫండ్స్ అనేవి రావటం జరిగింది. ఈ ఎన్నికల ఫండ్స్ ఎంతో తెలుసా? మొత్తం ఈ 10 పార్టీలు ఏదైతే ఉన్నాయో ఈ 10 పార్టీలకు వచ్చింది 4,300 కోట్లు. అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చింది 1,421 కోట్లు, టీఎంసీకి వచ్చింది 1,609 కోట్లు, తర్వాత బీజేపీకి వచ్చింది 6,060 కోట్లు. బీజేపీ తర్వాత అత్యధిక ఫండ్స్ తీసుకున్న పార్టీల లిస్టులో ఈ 10 పార్టీలు ఉన్నాయి. అయితే ఈ 10 పార్టీలు అన్నింటి గురించి చెప్తున్నా కాబట్టి ఈ మాట మనకు వస్తుంది. అయితే ఈ 10 పార్టీలు ఏంటి? ఇవి కనీసం గుజరాత్ అసెంబ్లీలో ఒక్క అసెంబ్లీ స్థానాల్లో లేవు, లేదు ప్రాంతీయ ప్రాతినిధ్యాలు కూడా లేవు. అంటే లోకల్ బాడీలో ఉన్న కార్పొరేషన్లో కానీ అక్కడున్న స్థానిక సంస్థల్లో కానీ లేవు. అయినా ఈ 10 పార్టీలకి ఎట్లా ఇంత ఫండ్స్ వచ్చింది? ఇప్పుడు ఇదే ప్రశ్న. దీని మీదనే దైనిక్ భాస్కర్ అనే ఒక వెబ్సైటు పరిశోధన జర్నలిస్టు కొన్ని నిజాల్ని ప్రపంచం ముందు బయటపెట్టాడు. ఏంటవి చూద్దాం. ఇంత పెద్ద మొత్తం వచ్చింది ఎక్కడి నుంచి అని ప్రశ్నించినప్పుడు గుజరాత్ ఎన్నికల కమిషన్ దగ్గర పోయి రిపోర్ట్ అడిగినప్పుడు ఎన్నికల కమిషన్ స్వయంగా ఇచ్చింది 23 రాష్ట్రాల నుంచి ఈ 10 పార్టీలకి ఫండ్ వచ్చింది. ఓకే, మరి ఈ 10 పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తే ఎంత ఓట్లు వచ్చినాయి? విచిత్రం ఏంటంటే ఈ 10 పార్టీలు గుజరాత్లో ప్రజాక్షేత్రంలో పనిచేసేవి కావు. అంటే పేపర్ మీద పార్టీలు ఇవి, ఒక రకంగా డమ్మీ పార్టీలు. ఈ 10 పార్టీలని డమ్మీ రిజిస్ట్రేషన్ చేశారు, ఎన్నికల కమిషన్ గుర్తించింది. ఇవి కనీసం పోటీ చేస్తే ఓట్లు వచ్చే పరిస్థితి లేవు. ఈ 10 పార్టీలన్నీ కూడా గడిచిన ఎలక్షన్స్లో 43 మంది పోటీ చేస్తే వాళ్ళకు వచ్చిన ఓట్లు మొత్తం 54,169 ఓట్లు.
అంటే కనీసం ఎన్నికల్లో ప్రభావం చూపని పార్టీలకి ఇంత పెద్ద మొత్తంలో వేల కోట్ల రూపాయల్లో ఫండ్ ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఇది ఇప్పుడు ఒక ప్రశ్న. దీనికి ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలి. ఆ రాష్ట్రాన్ని కేంద్రాన్ని పరిపాలిస్తున్న డబల్ ఇంజన్ బీజేపీ కూడా దీనికి సమాధానం చెప్పాలి. అయితే ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటని చూసినప్పుడు, ఇవి పోటీ చేసిన సందర్భంలో ఎన్నికల కమిషన్కి ఖర్చుల్ని ఇవ్వటం జరిగింది. ఈ 10 పార్టీలు కూడా ఎన్నికల కోసం పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో 39 లక్షల రూపాయలు, కేవలం 39 రూపాయలే ఎలక్షన్లో ఖర్చు పెట్టిన ఈ పార్టీలు. కానీ ఇవి ఎన్నికల కమిషన్కి ఆడిట్ అఫిడవిట్ సమర్పించిన దాంట్లో ఈ రకమైన 39 లక్షలు ఖర్చు పెట్టమని చెప్పింది. వీటికి వచ్చిన ఫండ్స్ మాత్రం 4,300 కోట్లు. కానీ ఆడిట్ రిపోర్ట్స్ వివిధ పార్టీలకు సంబంధించి ఎన్నికల ఖర్చులు లేదు రాజకీయ పార్టీలు నడపడానికి వచ్చిన ఖర్చులు చూసినప్పుడు వాటి ఆడిట్ రిపోర్ట్లో ఉన్న మొత్తం ఖర్చులు ఎన్ని చూసినప్పుడు 3,500 కోట్లు. ఈ 3,500 కోట్లు బయటికి పోయినాయి, ఖర్చు అయిపోయినాయి అని చూపించారు. అంటే కోటిలోపు 39 లక్షలు ఎలక్షన్ ఖర్చు అయిపోతే మిగతా డబ్బులన్నీ ఎటుపోయినాయి, ఎవరి ఖాతాలకు పోయినాయి, ఎవరు మనీ లాండరింగ్ చేశారు అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా ముందుకొచ్చింది. అయితే వీటి మీద ఈ దైనిక్ భాస్కరు ఈ పార్టీలకు సంబంధించిన లీడర్ని, చీఫ్లను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇవి మాకేం తెలియదు, సిఏకి తెలుసు, ఆ సిఏని మెయింటైన్ చేస్తున్న అడ్వకేట్స్ తెలుసు, అకౌంట్స్ అన్నీ మాకేం తెలియదని వాళ్ళు డైరెక్ట్గా ఓపెన్గా చెప్పిన పరిస్థితి ఉంది. ఎవరు ఈ 10 రాజకీయ పార్టీల వెనక ఉన్న అగ్ర పార్టీ, అధికార పార్టీ? ఎవరు ఈ పార్టీలను ఏర్పాటు చేశారు, ఈ డమ్మీ పార్టీల్ని? ఎందుకు గుజరాత్లో ఈ డమ్మీ పార్టీల్ని ఈ రకంగా ఏర్పాటు చేయాల్సి వచ్చింది? ఏర్పాటు చేసిన డమ్మీ పార్టీలను నమ్మి వాటి వల్ల ప్రయోజనం పొందుతామని వివిధ కార్పొరేట్ సంస్థలు కానీ లేదు వివిధ సంస్థలు కానీ ఎట్లా ఎన్నికల బాండ్ రూపంలో లేదు ఫండ్స్ రూపంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినాయి, ఎవరిని చూసి ఇచ్చినాయి? ఆ పార్టీలకు సంబంధించిన ఒక్క ప్రముఖ నాయకుడు లేడు. ఆ పార్టీ ఎక్కడ సింగిల్ ప్రాతినిధ్యం లేదు, ప్రజాక్షేత్రంలో కూడా గుర్తింపు పొందిన పార్టీ లేదు. దేశవ్యాప్తంగా బలం ఉన్న కాంగ్రెస్ పార్టీకే 5 సంవత్సరాల్లో 1421 కోట్లు వచ్చినాయి. టీఎంసీకి దాని సెకండ్ లిస్ట్లో టీఎంసీ 1600 కోట్లు ఉన్నాయి. చిన్న చిన్న పార్టీలు 500 కోట్లు కూడా లేని పార్టీలు, వివిధ రాష్ట్రాల్లో సీఎంలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్న పార్టీలకు కూడా అంత ఫండ్ రాలేదు. కానీ గుజరాత్లోని డెమ్మీ పార్టీలకు ఫండ్ రావటం వెనక బీజేపీ పార్టీ ఉంది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున అనుమానాలు, విమర్శలు కూడా వస్తున్నాయి. అక్కడ చాలామంది ఈ విషయాన్ని ముందు తీసుకొస్తున్నారు. దీని మీద క్లారిటీ ఇవ్వాలి, ఎన్నికల సంఘమే ఇవ్వాలి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత ఏంటి అని చూసినప్పుడు ఈ 23 రాష్ట్రాల నుంచి ఈ పార్టీలకి ఎవరెవరు డబ్బులు ఇచ్చారు, ఇస్తే ఈ 3,500 కోట్లు ఖర్చు అయిపోయినాయి కదా, ఈ ఖర్చు అయిపోయింది ఎవరికి పోయినాయి, ఎవరి అకౌంట్లో పోయినాయి అనేది ఇప్పుడు చర్చ. ఇక్కడ వస్తున్న ప్రశ్న ఏంటంటే ఈ డమ్మీ పార్టీల్ని, అనామక పార్టీలను ఏర్పాటు చేసి వాటికి వివిధ కార్పొరేట్ సంస్థల నుంచి అంతా ఫండ్ రేజింగ్ చేసి దాని నుంచి ఎలక్షన్ ఖర్చుల కోసం 3,500 కోట్ల రూపాయల కుంభకోణం ఒక జాతీయ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, దేశంలోని అధికార పార్టీ చేసింది అనేది ఇప్పుడు అక్కడ అనేక మంది జర్నలిస్టులు ముందుకు తీసుకొస్తున్న అంశం. దీని మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దీని మీద బీజేపీ కూడా మాట్లాడలే వచ్చిన ఆరోపణల మీద. అంటే వాస్తవాలను బీజేపీ ఒప్పుకుంటుందా లేదు దాన్ని ఖండిస్తుందా అనేది తెలవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటిదాకా బీజేపీ ఎక్కడ ఖండించలే. ఒక్కసారి ఆ పార్టీలకు సంబంధించిన పేర్లు మనం చూస్తే లోక్షాహీ పార్టీ దీనికి వచ్చిన విరాళాలు 1045, ఇది టీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ. బిఎన్జేపీ పార్టీ 962 కోట్లు. తర్వాత స్వతంత్ర అభివృద్ధి పార్టీ దీనికి 663 కోట్లు. న్యూ ఇండియా యునైటెడ్ పార్టీ 608 కోట్లు. సత్యవాది రక్షక్ పార్టీ 416 కోట్లు. తర్వాత భారతీయ జన పరిషత్ 249 కోట్లు. సౌరాష్ట్ర జనతా పక్ష్ 200 కోట్లు. జన్మన్ పార్టీ 133 కోట్లు. మానవతా అధికార్ కళ్యాణ్ పార్టీ 120 కోట్లు. గరీబ్ కళ్యాణ్ పార్టీ 138 కోట్లు. ఈ పార్టీలకు సంబంధించి ఈ పెట్టిన ఖర్చులు వాస్తవంగా చెప్పాలంటే కొన్ని పార్టీలు పూర్తిగా ఖర్చు చేసినాయి. ఎక్కువ ఫండ్స్ వచ్చిన లోక్షాహీ పార్టీ 1045 కోట్లు వస్తే 1031 కోట్లు ఖర్చు చూపించింది. బిఎన్జేపీ పార్టీకి సంబంధించి దీనికి 962 కోట్లు వస్తే 962 కోట్లు వస్తే 961 కోట్లు ఖర్చు చూపించింది. కానీ స్వతంత్ర అభివ్యక్తి పార్టీ దీనికి 663 కోట్లు వస్తే 73 మాత్రమే ఖర్చు చూపించింది. న్యూ ఇండియా యునైటెడ్ పార్టీ 608 కోట్లు వస్తే 407 కోట్లు ఖర్చు చూపించింది. సత్యవాది రక్షక్ పార్టీ 416 కోట్లు వస్తే 416 కోట్లు ఖర్చుగా చూపించిన పరిస్థితి. తర్వాత భారతీయ జన పరిషత్ 449 కోట్లు వస్తే 447 కోట్లు ఖర్చు చూపించింది. తర్వాత సౌరాష్ట్ర జనతా పక్ష పార్టీ 200 కోట్లు వస్తే 199 కోట్లు ఖర్చు చూపెట్టింది. జన్మన్ పార్టీకి 133 కోట్లు వస్తే 133 కోట్లు ఖర్చుగా చూపించింది. ఇవన్నీ ఎటుపోయినాయి, ఎవరికి ఇచ్చారు అంటే ఇక్కడ ఉన్న స్పష్టత ఏంటంటే రాజకీయ పార్టీలని స్థాపించి, డమ్మీ పార్టీలని స్థాపించి, అంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థని ఎంత కూని చేస్తారో అర్థం చేసుకోవచ్చు. ఇవి కూడా ఎలక్షన్ టైంలో వచ్చిన ఫండ్స్. 19 ఎలక్షన్స్లో పార్లమెంటు, 24 పార్లమెంటు, అదే సందర్భంలో 2022లో గుజరాత్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన టైంలో వచ్చిన ఈ ఎన్నికల ఫండ్స్. కాబట్టి దీని మీద విచారణ జరపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ బాంబు ఏదైతే ఉందో దైనిక్ భాస్కర్ అనే ఒక జర్నలిస్ట్ పేల్చిన బాంబు ఏదైతుందో ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ మారింది. గుజరాత్ మోడల్ని వాస్తవంగా వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు, రిజిస్టర్ పార్టీలు పుట్టుకునే వస్తాయి, కానీ రిజిస్టర్ పార్టీని క్యాన్సిల్ చేస్తుంది బీజేపీ, క్యాన్సిల్ చేస్తుంది ఎన్నికల కమిషన్. కానీ బీజేపీ వాటిని వాడుకుంటుంది అనే దానికి కాదు, వాడుకోవటమే కాదు, వాటిని పెట్టించడం వెనక కూడా బీజేపీ ఉందనేది అక్కడ కొద్దిమంది దీన్ని ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. కాబట్టి బీజేపీ స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాల ప్రకారం ఒక రాజకీయ పార్టీ, అది కూడా ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీనే ఈ దుశ్చర్యకు పాల్పడింది. మనీ లాండరింగ్ అనేది వాస్తవంగా మనీ లాండరింగ్ పేరుతోటి వాళ్ళు అనేక మంది రాజకీయ నేతల్ని జైళ్ళలో పెట్టిన చరిత్ర బీజేపీకి ఉంది. కాబట్టి గుజరాత్ రాష్ట్రంలో జరిగిన ఈ ఫండ్ కుంభకోణం ఏదైతే ఉందో దీని మీద సమగ్రమైన విచారణ ఎన్నికల కమిషన్ చేపట్టాలి. అదే సందర్భంలో దీని మీద ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో ఈడీ, సిబిఐ జోక్యం చేసుకొని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దొడ్డి దావిన డమ్మీ పార్టీల పేరుతో జరిగిన కుంభకోణం విషయంలో స్పష్టత ఈ దేశానికి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.